హైవర్స్, ఒక రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలకు సంబంధించి నువ్వు ప్రశ్నించాలనుకున్నప్పుడు చట్టసభ వేదిక అయితే సూపర్ ఉంటుంది. బట్ చట్టసభలో నువ్వు ప్రశ్నించడానికి అర్హత ఉన్నా, అవకాశం ఉన్నా, నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నా అది కాదని అక్కడ కాదని దేశ రాజధానిలో నువ్వు వెళ్ళి నిరసన తెలియజేస్తూ అద్దె నిద్ర హడావుడి చేస్తూ ఉంటే ముప్పై ఆరు హత్యలు అంటారు, ఎవరు ఏంటని చెప్పండి అంటే అది కాదంటూ తాడేపల్లి ప్యాలెస్లో వచ్చి అన్ని కెమెరాలు వద్దు, ఇబ్బంది అయితే ఒక కెమెరానే పెడతామని ఆ కెమెరా వాళ్ళదే పెట్టుకొని ప్రశ్నలు అడగండి నుంచి వాళ్ళు అడుగుతూ ఉంటే అందులో ఒక అతను ముప్పై ఆరు హత్యలు మరి ఎవరు వాళ్ళు అంటే చెప్పక, ఢిల్లీలో చెప్పక, తాడేపల్లిలో చెప్పక, అదేమంటే అన్నం టైం అయింది అన్నం తిందాం పదండి అంటూ మీరు టాపిక్ డైవర్ట్ అవ్వదని చెప్పేసి వేరే టాపిక్లు చేస్తూ అర్థం పద్ధలేని విధంగా జగన్ మాట్లాడుతూ చూస్తే ఈరోజు అందరికీ అర్థం కావాల్సింది ఒకే ఒకటి, అసెంబ్లీ సమావేశాలు ఎగ్గొట్టాలి, ఏదో ఒక విధంగా జనాన్ని పిచ్చోళ్ళని చేయాలి, ఏదో ఒక జన జగన్ జనం యొక్క కాన్సన్ట్రేషన్ జగన్ మీద ఉండాలి, మొత్తం స్వార్థం స్వార్థం స్వార్థం. అదే ఈరోజు షర్మిల అంది, నువ్వు చేసినటువంటి ఆ దీక్షలో నిరసన ఢిల్లీలో ఏమాత్రం ప్రజలకి ఉపయోగపడేవైతే మేము సపోర్ట్ చేసేవాళ్ళం, కాంగ్రెస్ వాళ్ళు మీ దగ్గర నిలిచి సపోర్ట్ చేసే సంఘీభావం తెలిపేవాళ్ళు. కాంగ్రెస్ వాళ్ళు రాలేదు కాబట్టి నేను ఇండియా కూటమి కలవను, మిగతా వాళ్ళు వచ్చారు వాళ్ళ కలిసి ముందుకు వెళ్తాను, ఈ సొల్లు కబుర్లు వద్దు. నువ్వు కేవలం స్వార్థం కోసం ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్నటువంటి ఆ ఘటన, హత్య ఘటనని నీ స్వార్థం కోసం మార్చుకుంటూ అడ్డదిడ్డంగా నువ్వు మాట్లాడుతుంటే ఏం చెప్పాలి? ముప్పై ఆరు హత్యలను, ముప్పై ఆరు హత్యల పేర్లు చెప్పిన ఆమె అడుగుతుంది, టీడీపీ వాళ్ళు అడుగుతున్నారు, హోంమంత్రి అనిత అడిగింది, చంద్రబాబు నాయుడు అడుగుతున్నారు, ఆ ముప్పై ఆరు ఎవరు ఎవరా బాబు, హత్య గావించబడ్డోళ్ళు ఎవరు, చంపిన వాళ్ళు ఎవరు, మొత్తం మేమే తాడితే సారేస్తాం, ఊరుకునేదిగా లేదు అని చెప్పేసి వాళ్ళే అంటున్నారు. ఆ లిస్ట్ ఎప్పుడు అసెంబ్లీకి జరిగింది చెప్పడు, అసెంబ్లీకి జరిగింది చెప్తున్నప్పుడు వీళ్ళు క్వశ్చన్ చేస్తారు, దానికి ఆన్సర్ ఉండదు, స్క్రిప్ట్లో ఉన్నది చెప్పాలి, స్క్రిప్ట్ లేకపోతే చెప్పలేడు. ఇటువంటి అతన్ని నిజంగా ఎలా భరిస్తున్నా నాకు అర్థం కావట్లా. ఎందుకు ఇతను భరించలేక పాపం వాళ్ళ తల్లి విజయమ్మ షర్మిల దగ్గర ఉంటుంది, షర్మిల కూడా భరించలేక వైసీపీ నుంచి బయటకు వెళ్తే నాకు అనిపిస్తుంది. మరి ఇతనుటువంటి అతన్ని ఇంకా భరిస్తున్నటువంటి వైసీపీ వాళ్ళు ఎవరో, ఇంకా ఇతన్ని బా నాయకుడు అనుకున్న పిచ్చోళ్ళు అమాయకులు ఎవరో నాకు అర్థం కావట్లేదు జగన్కి సంబంధించి. ఇప్పటికైనా మారండి.